Welcome to news arrival seven channel.
ప్రకాశం జిల్లా దొనకొండలో ఈరోజు సేవకుల సదస్సు ఏర్పాటు చేయడమైనది. ఈ సదస్సులో ముఖ్య అతిథిగా ఏఎస్ జడ్సన్ మా పాల్గొన్నారు. ఏఎస్ జడ్సన్ మాట్లాడుతూ అనపర్తి శాంసన్ రాఘవమ్మ ట్రస్ట్ తరపున పాస్టర్లకు సహాయం చేయగలను అంటూ పలు దేశాలలో తెలుగు స్కూల్స్ నడుపుతున్న జడ్సన్ ఇండియాకు వచ్చారు. దర్శి నియోజకవర్గంలో పాస్టర్లకు మరియు పేదవారికి సహాయం చేయుటకు వచ్చానంటూ తెలియజేశారు. ఈ సందర్భంగా దొనకొండ మండల పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు దారా నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులను ఏఎస్ జడ్సన్ గారిని శాల్వా కప్పి పూలమాలలు వేసి సన్మానించారు. ఈ సందర్భంగా జడ్సన్ గారు మాట్లాడుతూ దుబాయిలో స్కూల్ నడుపుతున్నానంటూ అదేవిధంగా పలు ఇతర దేశాలలో కూడా స్కూల్స్ నడపడం జరుగుతుందని, ఎవరి సహాయ సహకారాలు లేకుండా నేను నా సొంత కష్టార్జితంతో పేదలను ఆదుకోవాలని నా తల్లిదండ్రుల గారైన అనపర్తి శాంసన్ రాఘవమ్మ ట్రస్ట్ తరపున పలు కార్యక్రమాలు చేయుటకు దొనకొండ మండల పాస్టర్ ఫెలోషిప్కు రావటం జరిగిందని అన్నారు. దొనకొండ పాస్టర్ ఫెలోషిప్ వారు చేస్తున్న సేవా కార్యక్రమాలకు నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. వారు చేస్తున్న పరిచర్య విధి విధానం నాకు నచ్చిందంటూ పాస్టర్ ఫెలోషిప్ వారిని నేను చేయగలిగే సహాయం వారికి చేస్తానంటూ ఆయన వాగ్దానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దొనకొండ మండల పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు దారా నాగేశ్వరరావు మరియు కమిటీ సభ్యులు నూనె యోహాన్, ఏసయ్య, క్రిస్టఫర్, పాపారావు, ఆశీర్వాదం, జాన్సన్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
Hallelujah, praise the Lord. ఈ దినము దేవుని కృప చొప్పున, ఆయన యొక్క అద్భుతమైన ప్రేమ చొప్పున దొనకొండ మండల పాస్టర్స్ ఫెలోషిప్ మరియు దొనకొండ ఫీల్డ్ అసోసియేషన్ ఆ నాయకులు దారా నాగేశ్వరరావు గారు, ఇక తక్కిన తొమ్మిది మంది కమిటీ మరియు ఒక వంద మంది సేవకులు ఈ యొక్క మీటింగ్కి ఈ రోజు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దేవుని అద్భుతమైన కృప చొప్పున, దేవుని ప్రణాళిక చొప్పున ఈ దినము మరి నేను ఇక్కడ ఉంటానని నేను అనుకోలేదు. మరి సమయాభావం వల్ల నాకు కుదరదేమో అనుకున్నాను. అయినప్పటికీ నాకు తెలియకుండానే పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఇక్కడికి నడిపించాడు. అది మాత్రం వాస్తవము. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, పరిశుద్ధాత్మ దేవుడు మీ మధ్య సంచరిస్తూ ఉన్నాడు, మీ మధ్య కార్యం చేయాలనుకుంటా ఉన్నాడు. సో అందుకని చెప్పేసి దేవుడు నన్ను ఇక్కడ పంపించాడు. ఈరోజు నేను మీతో వాక్యం పంచుకోవటం జరిగింది.
మరి వాక్యము చూపించింది దేవుడే, నేను సిద్ధపడలేదు. నేను వాక్యం ప్రారంభించిన తర్వాత అద్భుతంగా ఆశ్చర్యకరంగా నేను మాట్లాడిన ప్రతి మాట కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఇక్కడికి చేరినటువంటి వంద మందికి పైగా సేవకులకి పరిశుద్ధాత్మ దేవుడు వీరితో మాట్లాడి ఉన్నాడు. కనుక నేను తప్పకుండా నేను వారి ముఖాలు చూశాను, దేవుడు వారితో మాట్లాడినట్టుగా వారు భావించారని చెప్పేసి వారి జీవితాల్లో దేవుని వాక్యాన్ని తప్పకుండా పాటిస్తారని, దేవుని కోసము పాటుపడే బిడ్డలుగా, ఆత్మలు రక్షించే బిడ్డలుగా వీరు ఉంటారని నాకు నమ్మకం ఉన్నది. ఈ సందర్భంలో వీరు చేసిన చాలా కార్యక్రమాలు, వీరి యొక్క బ్రోచరు ఇది చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ప్రతి ఒక్కళ్ళు యూనియన్ల పేరు మీద కొంతమంది మరి డబ్బులు కలెక్ట్ చేసుకోవడం జరుగుతున్నది, కానీ కార్యక్రమాలు జరుగుతున్నట్టుగా నేను చూడటం లేదు. నేను మొట్టమొదటి నుంచి చెప్తా ఉన్నాను, నేను యూనియన్లకి వ్యతిరేకం అని చెప్పేసి, కాకపోతే మీ యొక్క సౌలభ్యం కోసము మీరు పెట్టుకోవటం మంచిదే అని, కానీ యూనియన్లు బట్టి నేను ఎవరిని ఇక్కడ చేర్చుకోను, మీరు పెట్టుకోండి పర్వాలేదు. కానీ నాకు నిజమైన సేవకుడే ఉండని ఎడల మరి మంత్లీ ఇచ్చే మన సపోర్ట్ లో అనపర్తి సాంసన్ రాఘవమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మనం సపోర్ట్ చేస్తున్నాము. ఆ యొక్క ట్రస్ట్ ద్వారా సపోర్ట్ గా వారే అర్హులు, యూనియన్స్ మాత్రం అర్హులు కాదు. కాకపోతే యూనియన్స్ మీ యొక్క సౌలభ్యం కోసం పెట్టుకోమని నేను చెప్పినప్పుడు నా ఉద్దేశం అంతకుముందు నుంచి ఏం చెప్తున్నానో, మీ యొక్క సౌలభ్యం కోసమే కాకుండా మీరు అద్భుతంగా ఆశ్చర్యకరంగా మీరు ఇన్ని కార్యక్రమాలు చేయటము నాకు చాలా ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తుంది. దేవుని ప్రేమని మీలో చూస్తా ఉన్నాను, దేవుని నిజమైన ప్రేమని మీలో చూస్తున్నాను. నేను ఎటువంటి దురుద్దేశము దురభిప్రాయము లేకుండా ప్రతిరోజు ఇక్కడ ప్రార్థనా గోపురంలో ప్రా ఎడతెగక ప్రార్థించండి అనేటువంటి వాగ్దానాన్ని మీరు ఖచ్చితంగా పాటిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రార్థనయే కాకుండా సంవత్సరం అంతా క్రిస్మస్ సమయంలోనూ మరి సంఘ సేవకులకి, బీదలకి మరి బియ్యం ఇవ్వటం విషయంలోనూ, బట్టలు ఇవ్వటం విషయంలోనూ తర్వాత చాలా చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నప్పుడు దేవుడు నాకు కూడా ప్రేరేపణ కలిగి ఇందులో సభ్యత్వ ఖర్చు ఉన్నది. ఆ సభ్యత్వ ప్రతి నెల సభ్యులు సభ్యత్వం చెల్లించాలి. ఆ చెల్లించినప్పుడు ఆ వచ్చినటువంటి ఆదాయం ద్వారానే మీరు ఈ కార్యక్రమాలని చెప్పేసి చేయగలుగుతున్నారని చెప్పేసి నేను అర్థం చేసుకొని మీ అందరితోటి ఈ యొక్క దొనకొండ మండల పాస్టర్స్ ఫెలోషిప్, దొనకొండ మండల దొనకొండ ఫీల్డ్ అసోసియేషన్ వాళ్ళతో మీరు చేస్తున్న కార్యక్రమాలకి నా హృదయం కదిలించబడి మీతో నేను పాలిభాగస్తుడని చెప్పి మీరు చేసే వార్షికత్వం మంత్లీ మీరు ఎంతైతే ఇస్తున్నారో ఆ యొక్క కానుక కానివ్వండి, మీరు మెంబర్షిప్ ఫీజు అనండి, ఏదన్నా కానివ్వండి, దా దాంట్లో మీకు భారంగా ఉండకుండా ఉండటానికి ఒకటి. మరి కొంతమంది ప్రతి నెల చెల్లింపలేక మీరు కానీ డ్రాప్ అవుట్ అయిపోతే, మీరు కానీ చెల్లించలేకపోతే సేవా కార్యక్రమాలు కుంటుపడితేనే ఉద్దేశం ఒకటి. తర్వాత నేను కూడా ఇందులో భాగస్థుడు కావాలన్న ఉద్దేశంతో మీరు కొంత పే చేస్తే నేను కూడా ప్రతి నెల మీ తరపున ఎంతమంది అయితే పే చేస్తారో అంతమంది తరపున యాభై రూపాయలు నేను తప్పకుండా ఇస్తానని చెప్పేసి మాట ఇస్తున్నాను. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఇది నా సొంత నిర్ణయం కాదు. మాట ఇచ్చిన దేవుడు మాట తప్పదు. కాబట్టి అదే దేవుడు నా చేత ఈ కార్యాన్ని జరిపిస్తాడని చెప్పేసి నేను కాదు, నేను మాట ఇవ్వట్లేదు, దేవుని శక్తిని బట్టి మాట ఇస్తున్నాను. తప్పకుండా దేవుడు మీకు ప్రతి నెల నేను ఇచ్చిన మాట చొప్పున మీ యొక్క మెంబర్షిప్ లో ఉన్నటువంటి ఈ యొక్క యాభై రూపాయలు నా భాగం, నా వంతు మీకు ఇవ్వటం వల్ల మీకు భారం తగ్గుతుంది, సేవా కార్యక్రమాలు ముందుకెళ్తాయి. అదే రీతిగా నేను కూడా మీరు చేసే సేవలో పాలు పంపులు పంచుకుంటాను అని చెప్పేసి నా యొక్క ఆశ. మరి ఒకటి, నేను నిజమైన పాస్టర్లకి దొనకొండ ఫీల్డ్ ఈ ఐదు మండలాలు, ఒకప్పుడు దొనకొండ ఫీల్డ్ ఫీల్డే ఈరోజు దర్శి నియోజకవర్గం. సో కాబట్టి ఈ యొక్క దొనకొండ ఫీల్డ్ ఐదు మండలాల్లో ఉన్న నిజమైన సేవకులకి ఏదో ఒక రోజుకి యాభై మందితో స్టార్ట్ చేశాను. ఇప్పటికి రెండు వందలు దాటిపోయింది. ఇక ముందు ముందు కూడా ప్రతి ఒక్కరికి నేను సపోర్ట్ ఇవ్వాలనేది నా ఆశ. మీరు నిజంగా సేవలో ఉన్నట్లయితే దఫాల వారీగా మిమ్మల్ని అందరినీ కూడా ఆ సపోర్ట్లో భాగస్తులుగా చేస్తా అని చెప్పి కూడా మాట ఇస్తున్నాను నేను. దేవుడు నాకు ఆ శక్తిని ఇవ్వటానికి మీరు అనుదినము ప్రార్థించండి. నేను చేసే వ్యాపారాల కోసము, నా యొక్క కుటుంబం కోసము, నా యొక్క ప్రయాణాల కోసము, తర్వాత నేను దేవుని సేవలో ఉన్నప్పుడు శత్రువు యొక్క ఆ తాకిడి నాకు బాగా ఉంటుంది. ఎందుకంటే దేవుని సేవ చేయటం సాతానుడికి ఇష్టం లేదు కాబట్టి సాతానుడి యొక్క ఒత్తిడి కూడా నాకు ఉంటూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు కూడా నాలో ఉన్నాడు, మీలో ఉన్నాడు. దేవుని వాక్యము ఖచ్చితంగా చెప్తా ఉంది, మనలో ఉన్న దేవుడు లోకములో ఉన్న వారి కంటే గొప్పవాడు. సో కాబట్టి నాలో ఉన్నటువంటి యేసుక్రీస్తు, నాలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు లోకములో ఉన్న ప్రతి శత్రువుని జయించగలడు, సమర్థుడు. కాబట్టి ఇటువంటి వాటన్నిటిని ఎదుర్కోవడానికి దేవుడు నాకు శక్తినిస్తున్నాడు. కాబ అయినప్పటికీ అనేక మంది ప్రార్థనల్ని దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి మీ అందరి ప్రార్థన అవసరత నాకు ఎంతో ఉన్నది. మీ అందరూ కూడా అనుదినము నా కోసము, మా యొక్క కుటుంబం కోసము, తర్వాత మా యొక్క వ్యాపారాల కోసం, మా స్కూల్స్ కోసము, మా యొక్క ప్రయాణాల కోసం, మాకు కలిగిన వాటన్నిటి కోసము, మా పిల్లల కోసము ప్రార్థించమని నా మనవి. నిండా వందనాలు. Thank you.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.